గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
ఓం పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్తుతే సితే ఫలయ బ్రహ్మ హరిహరాయ త్రి గుణాత్మే సర్వకవితిగామి దర్శ్యా దర్శ్యా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. కొండ దేవత మహాశక్తి ఓం శక్తి మహాశక్తి అంబవారు జాయ్ పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్తుతే సతీ ఫలయ బ్రహ్మ హరి హరాయ త్రి గుణాత్మ సర్వకవితిగామి దర్శా దర్శా దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. కుర్రో కుర్రు కొండదేవత అంబ పలుకు, జగతంబ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు. ఎక్కడ పోయినా అన్ని విధానాలుగా ఆరోగ్యము, మనశ్శాంతి, లక్ష్మీశాంతి, గృహశాంతి, చేయాల్సిన పనులు, కుటుంబము, ఆరోగ్యము, చేసే పనులు అభివృద్ధి అనేది ఉండాలి. జాయ్ సమ్మక్కాయ నమః, జాయ్ సారలమ్మాయ నమః. ఓ నమ శివాయ నమ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. జూలై మాసం పన్నెండు రాసులకి ఈ మాసంలో ఎలా ఉంది, ఏమి జరుగుతుంది, ఏమి జరగబోతుంది, కుటుంబ సమస్యలు ఏమిటి, ఆరోగ్య సమస్యలు ఏమిటి, స్థితిగతులు ఏమిటి అనేది తెలుసుకోబోతున్నాం. మొదటిగా మేషరాశి ఫలితాలు. ప్రజలందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు జూలై మాసం మేషరాశి. ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఉద్యోగ విశేషాల్లో చూసుకుంటే మరి వీళ్ళకి మేనుగా ఏలునాటి శని, ఏలునాటి శని వలన వీళ్ళకి ఏ ఉద్యోగమైనా కానీ, ఏ వ్యాపారమైనా కానీ, ఏ బిజినెస్ అయినా కానీ చేతికాడికి రావటం, నోటికి అందుకోకుండా పోవటం ఇలాంటివి జరుగుతున్నాయి. మరి ఒకటి రెండు మూడు సంవత్సరాల నుంచి వీళ్ళు ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని అనుకున్నా, ఏ చేస్తామనుకున్నా కూడా ఆ పని చేతికాడికి వచ్చింది కూడా నోటికి అందుకోకుండా పోతుంది. మరి ఉద్యోగ విశేషాల్లో చూసుకుంటే ఈ మాసమున జూలై పదహారు నుంచి మంచి యోగం అనేది కనబడుతుంది. మంచి మంచి పనులు, మంచి మంచి కార్యక్రమాలు, పెద్ద పెద్ద పనులు అభివృద్ధిగా రావాల్సిన ఉంది. మరి విద్యా రంగంలో చూసుకుంటే మంచి విద్య, ఆలోచన, పెద్దవాళ్ళ ఆశీర్వాదము, మరి కుటుంబంలో కూడా పెద్ద పెద్ద కార్యక్రమాలు కూడా కొన్ని పూర్తి చేయాల్సినవి కూడా కొన్ని ఉన్నాయి. మరి మానసిక ఒత్తిడి ఎక్కువగా కనబడుతుంది. మానసికమైన ఒత్తిడి, ఈ మానసికమైన ఒత్తిడి వలన వీళ్ళు ఏ ప్లాన్ అనుకున్నా, ఏ పని అనుకున్నా, ఏ కార్యక్రమం చేయాలనుకున్నా ఆ కార్యక్రమాలు చేతికాడికొచ్చి చేజారిపోతుంటాయి. మరి ముఖ్యంగా మొండి బకాయిలు, మొండి బకాయిలు మీరు ఎన్ని రోజుల నుంచి కష్టపడ్డా కూడా ఆ మొండి బకాయిలు మీకు తీరకోకుండా, ఇస్తున్న వాళ్ళు ఇవ్వకోకుండా, సాకారం చేస్తున్న వాళ్ళు సాకారం చేయకోకుండా ఇలాంటి సమస్యలు అనేది కొన్ని ఎదురవుతున్నాయి. మరి పరువు మర్యాదలో కూడా కొంచెం ప్రాబ్లమ్స్ కూడా పెట్టాలని కూడా చూస్తున్నారు. మీ పేరు బలాన్ని పెట్టి మీకు ఏదో ఒకటి సికాకు పెట్టి మీ ఇంట్లో లేనిపోని సమస్యలు పెట్టి ఇక్కడ మాట అక్కడ, అక్కడ మాట ఇక్కడ చెప్పి మీ కుటుంబంలో లేనిపోయిన సమస్యల్ని కొంచెం చేయాలని కొంతమంది ఆడవాళ్ళు కానీ కొంతమంది మగవాళ్ళు కానీ చూస్తున్నారు. మరి మీరు డబ్బులు ఎవరు పడితే వాడికి ఇవ్వకూడదు. డబ్బులు కానీ ఇచ్చారా అనుకోండి, ఇక మతిమరిచినట్టుగా మీరు ఇక మళ్ళీ తిరిగి రావు. దానివల్ల ఎన్నో చికాకులు, ఎన్నో ఇబ్బందులు, లేనిపోయిన ఆలోచనలు, లేనిపోయిన గొడవలు, లేనిపోయిన చిక్కులు ఇలాంటి మీకు మొదలు పడుతు మొదలవుతున్నాయి. మరి సంతానంలో కూడా శ్రద్ధ తీసుకోవాలి. సంతానంలో కూడా ఏం పర్వాలేదు అనుకుంటే కాదు, దాంట్లో కొన్ని దోషాలు కొన్ని కనబడుతున్నాయి. నాగదోషం, కాలసర్పదోషం, తర్వాత వాళ్ళు దాటిన నిమ్మకాయ నుంచి కొన్ని దోషాలు కొన్ని రావటం, ఇలాంటి దోషాల వలన వాళ్ళకి చేతికాడికి వచ్చింది భంగం కావటం. మరి ఆరోగ్యంలో కూడా కొంచెం ప్రాబ్లం కూడా కొంచెం ఎదురయ్యే మార్గాలు కూడా కొంచెం కనబడుతున్నాయి. మరి విద్యార్థులకి మంచి విద్య, మరి కొత్త వ్యాపారస్తులకి కొత్త కొత్త పనులు ఈ నెల పదహారో తారీఖు నుంచి ఉద్యోగంలో కానీ, వ్యవసాయంలో కానీ, భూమిలో కానీ పెద్ద పెద్ద కార్యక్రమాలు కానీ మీరు చేయాల్సినవి కూడా అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా అతి దగ్గరలోనే కనబడుతున్నాయి. మరి కొత్త వ్యాపారదారులకి ఈ పదహారు తారీఖు నుంచి మీరు ఏదైనా ఆ రోజు మీరు పెట్టుకోవాలి. ఈ పదహారు ముందు మీరు పెట్టుకునేట్టుగైతే కొంచెం నష్టాలు కనబడుతున్నాయి. మరి కోర్టు సమస్యలు, భూమి సమస్యలు, మరి రాజకీయ నాయకంలో ఉండవలసిన వాళ్ళందరికీ కూడా కొన్ని సమస్యలు, మరి మార్కెటింగ్లో కూడా కొంత సమస్యలు, ఈ మార్కెటింగ్లో ఉండవలసిన వాళ్ళకి, ఈ విద్యారంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, తర్వాత వైద్యం, వైద్యంలో కూడా డాక్టర్లు సంబంధించిన దాంట్లో కూడా కొంత ప్రాబ్లమ్స్ కూడా కొన్ని కనబడుతున్నాయి కాబట్టి దాంట్లో కూడా కొంచెం శ్రద్ధ తీసుకోవాలి మీరు. మరి ముఖ్యంగా ఈ శని గ్రహాల వలన చేతికాడికి వచ్చింది చేజారిపోవటం, ఎవరు నమ్ముతారో వాళ్ళు మీకు మోసం చేయటం, ఎక్కువగా బంధువులను మీరు ఎక్కువగా నమ్మొద్దండి. బంధువుల వల్ల లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన సిక్కులు, లేనిపోయిన విధానాలు. మరి మీ జాతక యోగ నక్షత్రంలో చూసుకుంటే ఈ నెలలో మీకు కొత్త పరిచయాలు కొన్ని ఎదురవుతాయి. కొత్త కొత్త వాళ్ళు మనకు ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. ఒక స్త్రీ నుంచి మీకు అదృష్ట యోగం పట్టబోతుంది. భూమిలో బంగారం దొరికే అదృష్ట ప్రాప్తి కూడా మీ జాతక యోగంలో కూడా కనబడుతుంది. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా, ఎక్కడికి పోదాం అనుకున్నా అతి జాగ్రత్త మీరు తీసుకోవాలి. మరి ముఖ్యంగా శని భగవానికి పూజా పూజా విధానం అనేది చేయాలి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయాలి. హనుమాను చాలీసును చదువుకోవాలి. మీరు ఈ శని ఈ ఈ శనేశ్వరుడు గ్రహాల వలన ఎన్ని రోజులు కష్టపడ్డా కూడా మీకు ఫలించుకోకుండా మీకు చేతికాడికి వచ్చింది చేజారిపోతుంది. కాబట్టి మరి మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ జాతక యోగాన్ని బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, ఏమిటనేది మేము అన్నీ చూసి పరిష్కరించి జాతక చక్రం వేసి, జాతక కుండలు వేసి చూసి మేము చెప్పగలుగుతాము. కాబట్టి మీకు ఎలాంటి యంత్రములు కానీ, తాయితలు కానీ, మీ ఇంటికి కానీ, మీ ఆఫీసుకు కానీ, మీరు చేసే పనులకు కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా దానికి రుద్రాక్ష మాలతో పూజ చేసింది లేదు, దానికి మీకు మీద ఉండాల్సిన నరదిష్టి లేకోకుండా, నరగ్రహ నరపీడ లేకోకుండా కొన్ని తాయితలు యంత్రాలు పూజ చేసి ఇస్తుంటాము. మీకు కానీ నచ్చినట్టుగైతే మాకు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. మీకు ఏమేమి కావాలి, ఏ రుద్రాక్ష వేసుకుంటే కలిసి వస్తుంది, ఏ మాల వేసుకుంటే కలిసి వస్తుంది మీకు, మరి మరి ఏ మాల వల్ల మీకు వేసుకుంటే మీకు మనశ్శాంతిగా ఉంటుంది అనేది మేము అన్నీ చూసి చెప్పగలుగుతాం. కలంగరి మాల కూడా మన దగ్గర దొరుకుతుంది. ఓం నమ శివాయ నమః.